తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు వేమగిరి వెంకట్రావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ మరియు ఎమ్మార్పీఎస్ సీనియర్ నేత, జనసేన పార్టీ సీనియర్ నాయకులు మద్దాల యేసుపాదం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ స్టేట్ డైరెక్టర్ రాష్ట్ర ప్రభుత్వం వారిచే నామినేట్ చేయబడిన శుభ సందర్భంగా ఏపీ ఎమ్మార్పీఎస్ తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘన సత్కారం అందజేశారు. ఈ రోజు స్థానిక ప్రకాష్ నగర్ నాలుగో వీధిలో గల ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రాంతీయ కార్యాలయంలో ఏపీ ఎమ్మార్పీఎస్ మరియు మాదిగ ఉద్యోగుల సమావేశం సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఉందుర్తి సుబ్బారావు అధ్యక్షత నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు దాసరి సువర్ణరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు సువర్ణరాజు మాట్లాడుతూ జాతి ఆణిముత్యాలు అయినటువంటి వెంకటరావు మరియు మద్దాల యేసుపాదం కూటమి పార్టీ విజయాన్ని కృషి చేసినందుకు గాను వీరి ఇరువురు సేవలను గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాదిగ సోదరులను ఈ పదవులకు ఎంపిక చేయడం పట్ల ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా రాష్ట్ర కమిటీ తరపున ధన్యవాదాలు తెలిపారు.
చేద్దాం. ఈరోజు ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో భాగంగా ప్రతిష్టాత్మకమైన తూర్పుగోదావరి జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు మాదిగ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ వేమగిరి వెంకటరావు గారిని ఎంపిక చేసిన శుభ సందర్భంగా వారికి ఏపీ ఎంఆర్పిఎస్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సిరి సత్కారం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున రాష్ట్ర నాటక కళా పరిషత్ స్టేట్ డైరెక్టర్గా ఎంపిక చేసినటువంటి అన్నగారు మంచి మనిషి, సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు, తెలుగుదేశం బీజేపీలో జిల్లా స్థాయి పదవులు ఎన్నో నిర్వహించి మా రాజమండ్రి మార్కెట్ కమిటీ డైరెక్టర్గా, పూర్వపు డైరెక్టర్గా కూడా పనిచేసిన మద్దాల యేసుపాదం గారు, వారికి కూడా ఏపీఎంఆర్పిఎస్ మరి రాష్ట్ర కమిటీ పక్షాన జిల్లా నాయకులు సమక్షంలో సిరి సత్కారాన్ని అందజేయడం జరిగింది. వీరిరువురు కూడా మరి వారి యంగ్ ఏజ్ నుంచి కూడా జాతి పట్ల మక్కువతో వారు పనిచేస్తున్న పార్టీలో చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఎంఆర్పిఎస్ యొక్క పటిష్టానికి ఎంతో కృషి చేశారు. వారి యొక్క చరిత్ర కనుక చూసుకుంటే భావితరాలకు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అటువంటి మా జాతిలో ఉన్న ఆనిముత్యాలైనటువంటి రాజమండ్రి పట్టణానికి చెందినటువంటి శ్రీ మద్దాల యేసుపాదం అన్నగారికి, అదేవిధంగా శ్రీ వేమగిరి వెంకటరావు అన్నగారికి మా ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు ఆధ్వర్యంలో, మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో, అలాగే జిల్లా నాయకులు పలు నియోజకవర్గాలు, మండలాలు, అలాగే పల్నాడు, కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, ఇలా పలు జిల్లాలకు సంబంధించిన ముఖ్య నాయకులు, కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లాకు చెందిన ముఖ్య నాయకుల సమక్షంలో సిరు సత్కారాన్ని అందజేయడం జరిగింది. వారు పార్టీ పట్ల, జాతి పట్ల ఎంతో మక్కువతో పనిచేస్తున్నారు కనుక, చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు కనుక ఆ భగవంతుడు వారికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలని మేము ఏపీ ఎంఆర్పిఎస్ పక్షాన హృదయపూర్వకంగా కోరుకుంటూ మా అందరి తరపున వారికి సిరు సత్కారాన్ని అందజేస్తూ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. All the best. Congratulation.
కంగ్రాచులేషన్. అందరూ మరొకసారి చెప్పడం ద్వారా అన్నయ్య వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఓకే అన్నగారు, ఈ కార్యక్రమం మరి ఇంతటితో సన్మాన కార్యక్రమం.